ఉగాది సందర్భంగా అయినవిల్లి శ్రీ విఘ్నేశ్వర ఆలయం నందు శ్రీ క్రోధినామ సంవత్సర వేడుకలు. ఉగాది సందర్భంగా అయినవిల్లి విఘ్నేశ్వర స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయాన్ని సర్వాంగ సుందరంగా పళ్ళు పూలతో అలంకరించారు. ఉగాది పర్వదినం కావడంతో భక్తులు ఆలయానికి పోటెత్తారు. అధిక సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయం నందు భక్తులకు అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించారు.
శ్రీ స్వామివారి దివ్య దర్శనం చేసుకున్న ప్రతి ఒక్కరూ స్వామివారి అన్నప్రసాదం.
జరగాలండి, ఎదురు జరగండి, ఇక్కడ కాదండి, బయటికి. శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో.